ఇతనైతే గుజర్, అనిల్ వాళ్ళ ఫ్రెండ్. లక్ష్మీ పూజ రోజు ఇతనికి కూడా చెద్దరు, టవల్ అండ్ ఒక స్వీట్ బాక్స్ అయితే ఇచ్చేసాము. హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే padwa రోజు తీసిన వ్లాగ్. లక్ష్మీ పూజ నెక్స్ట్ డేనే మాకు padwa పూజ ఉంటుంది. లక్ష్మీ పూజ షాప్లో అయితే padwa పూజ మాకు ఇంట్లో అవుతుంది. యాక్చువల్గా padwa పూజ మార్నింగ్ ఫోర్ ఫైవ్కి అలా చేస్తారు. బట్ మాకు పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళతోని అంత పొద్దున లేవడం కాదు, వాళ్ళు లేపితే కూడా చిరాకు పడతారని చెప్పేసి మేము నైన్ లోపు అయితే ఫినిష్ చేస్తాం padwa పూజ. బట్ అందరూ షాప్లో padwa పూజ చేసుకుంటారు కదా, వాళ్ళైతే ఫోర్ ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్కే చేసుకుంటారు. అంత మార్నింగే లేచేసి ఫోర్ ఓ క్లాక్ ఫైవ్ ఓ క్లాక్కే చేసుకుంటారు పూజ. ఈ padwa పూజ ప్రత్యేకత అదే, మార్నింగ్ చేసుకోవడమే ఈ padwa పూజ ప్రత్యేకత. సో మాకైతే నేనైతే పిల్లలు ఉన్నారు కాబట్టి నైన్ లోపు అయితే ఫినిష్ చేశాను. కానీ నేను ఫోర్కే లేచాను. మార్నింగ్ ఫోర్కే లేచేసి మంచిగా అంత rangoli వేసుకున్నాను. సో ఈరోజు rangoli అయితే మీరు చూసారు కదా, సో అలా వేసాను rangoli. అండ్ ఇక్కడ నేను పూజకైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ మా సైడ్ ఏంటంటే క్యాలెండర్ ఇప్పుడే వస్తుంది. అసలు యాక్చువల్గా క్యాలెండర్ జనవరి ఫస్ట్కి వస్తుంది కదా, సో మాకైతే padwa పూజ రో ఈ diwaliకే క్యాలెండర్ అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఆ క్యాలెండర్ని కూడా ఈ padwa పూజ రోజు, లక్ష్మీ పూజ రోజు పెట్టి మేమైతే పూజ చేస్తాం ఇక్కడ వాళ్ళమందరము. ఇక్కడ నేను అన్నిటికీ బొట్లు పెట్టేసి అయితే హార అయితే వేస్తున్నాను, మాల అయితే వేస్తున్నాను. ఇక్కడ క్యాలెండర్ కూడా బొట్లు పెట్టేసి స్వస్తిక్ రాసేసి అండ్ మాల అయితే వేస్తాము. అండ్ అనిల్ అయితే మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాడు, ఈ బనానా లీవ్స్ ఇవన్నీ ఉంటాయి కదా అవి తీసుకురావడానికి. లక్ష్మీ పూజ రోజే మేము నైటే ఇవన్నీ చేసేసుకున్నాము. అంటే గేట్కి కానీ డోర్స్ కానీ లక్ష్మీ పూజ రోజు మార్నింగే అన్ని మా అన్ని దండలు అయితే కట్టేసాము డోర్లకు decoration. ఇక padwa పూజ రోజు జస్ట్ వెళ్ళి మార్కెట్కి వెళ్ళి పూజ సామాను అండ్ జస్ట్ బనానా లీవ్స్ ఉంటాయి కదా, సో అవి తీసుకొచ్చాడు. అవి గేట్కి ఉన్న డోర్కి అయితే కట్టేసాము. నేను లోపల పూజకి సిద్ధం చేస్తుంటే అనిల్ ఇక్కడ ఇవన్నీ అయితే బనానా లీవ్స్ అండ్ ఇవన్నీ అయితే కట్టేస్తున్నాడు. సో పూలు ఇవన్నీ rangoliలో నేను పూలు కూడా పెట్టాను. పిల్లలు ఊరుకుంటారా, అన్నీ తీసేశారు కొన్ని పూలు. సో ఇక్కడ ఫస్టే పూజకు చే పూజకు రెడీ చేసే ముందే మేము diwaliకి లక్ష్మీ పూజ రోజు ఎలా దీపాలు అయితే పెడతామో padwa పూజకు కూడా మార్నింగే, padwa పూజ మార్నింగ్ అవుతుంది కదా, అప్పుడు కూడా దీపాలు పెట్టేస్తాము. ఇక్కడ కడప దగ్గర ఇంటి బయట మొత్తం అన్ని దీపాలు పెడతాము. ఇక్కడ మేము ఫైవ్ డేస్ దీపాలు అయితే వెలిగిస్తాము. మాకు diwali అంటే ఫైవ్ డేస్ ఉంటుంది ఇక్కడ మహారాష్ట్రలో. ఫస్ట్ బసుబరాజ్, ధనత్రయోదశి, లక్ష్మీ పూజ, padwa పూజ, బాబీస్ అని ఉంటాయి. ఫైవ్ డేస్ ఉంటుంది. ఇలా మేము ఫైవ్ డేస్ దీపాలు అయితే ముట్టిస్తాము. అండ్ ఇక్కడ నేనైతే అన్ని దీపాలు అయితే ముట్టించి ముగ్గులో అండ్ ఇంటి ఇంటి బయట కడప దగ్గర అంతా పెట్టే పెట్టేసుకుంటున్నాను.
Padwa పూజ రోజు rangoli అయితే ఇలా వేసుకున్నాను. ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఎలా వచ్చిందో. సో లక్ష్మీ పూజకి అయితే షాప్ దగ్గర ఇంటి దగ్గర వేసేసింది అయితే మీకు ఆల్రెడీ వ్లాగ్లో చూసారు కదా. ఆ వ్లాగ్ అయితే కంపల్సరీ ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, చూడండి. అసలు diwali ఎప్పుడో అయిపోయింది, ఇప్పుడు పెట్టడం ఏంటి diwali వ్లాగ్స్ అని అనుకుంటున్నారా? నేనైతే అది ముందు వ్లాగ్లో అయితే షేర్ చేస్తానని చెప్పాను కదా. ఎందుకు ఇంత వ్లాగ్స్ అన్నీ ఇంత లేట్గా ఎందుకు అవుతున్నాయో నేను ముందు ముందు వ్లాగ్స్లలో కంపల్సరీ షేర్ చేసుకుంటాను. సో కంపల్సరీ నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ పూజకైతే అంతా రెడీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ పూజకి ఎదురుగానే ఇక్కడ కొద్దిగా ఫ్లవర్స్తో అయితే decoration చేస్తాను. సో ఇక్కడ చుట్టూ ఉన్నాయి కదా అవి బ్యాటరీ లైట్స్, అందులో వాటర్ పోస్తే వెలుగుతాయి. బట్ అవి పోయిన ఇయర్ తీసుకున్నవి, పోయిన ఇయర్ తీసుకున్న ఈ ఇయర్ పెట్టేసరికి కొద్దిగా అది బ్యాటరీ అయితే పోయింది. కానీ షోకి బాగుంది కదా అని నేను అలానే పెట్టేశాను. లైట్స్ అయితే రావట్లేదు, కొన్ని అయితే అన్నీ పోయాయి, బ్యాటరీస్ వీక్ అయిపోయాయి, కానీ అలానే పెట్టేశాను. ఇక్కడ ఆల్మోస్ట్ పూజ అయితే అయిపోయింది. హారతి అయితే ఇస్తున్నాడు అనిల్. సో ఇక్కడ హారతి ఇచ్చి, ఇక్కడ మేము హారతి ఇస్తాం కదా, హారతి ఇస్తున్నప్పుడు కొబ్బరికాయ కొడుతున్నప్పుడు మేము ఇక్కడ బయట క్రాకర్స్ అయితే పేలుస్తాము. ఎలా అయితే లక్ష్మీ పూజ రోజు షాప్ దగ్గర ఎలా చేసామో ఇక్కడ padwa పూజ రోజు కూడా మేము అలానే చేస్తాము. ఇక్కడ పూజకు ఎదురుగా కొద్దిగా ఫ్లవర్స్తో decoration చేశాను. అండ్ గంగాళంలో కొన్ని పూలు వేసి అలా కూడా decoration చేసుకున్నాను. ఇక్కడ నేనైతే అది హారతి అంతా అయిపోయే వరకు నేను ఇక్కడ బయటకు వచ్చి అయితే కొంచెం షూట్ అయితే చేసుకుంటున్నాను, ఎలా వచ్చింది ముగ్గు ఇవన్నీ. అండ్ అనిల్ అయితే తీసుకొచ్చి థర్టీ షాట్ అయితే పేలుస్తున్నాము. నేను అక్కడ కొబ్బరికాయ లోపల కొడుతుంటే తను ఇక్కడ థర్టీ షాట్ పేల్చడానికి రెడీగా ఉన్నాడు. సో నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టడానికి అయితే వెళ్తున్నాను. చూడండి, ఇలా అయితే మేమైతే పూజ అయితే చేసుకున్నాం. మార్నింగ్ నైన్ లోపు నైన్ థర్టీ లోపు అయితే ఫినిష్ చేసేసాము. ఇక్కడ నేను కొబ్బరికాయ కొడుతున్నాను, ఆల్మోస్ట్ పూజ అయితే అయిపోయిందని చెప్పాను కదా. ఇక్కడ కొబ్బరికాయ కొట్టే కొడుతున్నా అండ్ తనకు చెప్పాను అయిపోయింది అనేసరికి తను కూడా క్రాకర్స్ థర్టీ షాట్ పేలవడం స్టార్ట్ చేశాడు. చూడండి థర్టీ షాట్ ఎలా పేలుస్తున్నాడు. ఈ క్రాకర్స్ నైట్ అయితే బాగా కనిపిస్తాయి, మార్నింగ్ కదా అంతా ఏం కనిపించట్లేదు. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel. Don't forget to press the bell icon for more updates. So ఇలా మేమైతే padwa పూజ చేసుకున్నాం.